ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు కార్తీక మాసంలో శివునికి నిత్య పూజలో చాలామందికి టైం లేక అష్టోత్తరాలు, సహస్రనామాలు చదవలేరండి. అలాంటి వాళ్ళు శివుని యొక్క అష్టమూర్తి నామాలు ఎనిమిది ఉన్నాయండి. అవి చదువుకొని మనం పూజ చేస్తే అష్టోత్తరం చదువుకున్న ప్రతిఫలం అయితే వస్తుందండి. ఆ నామాలు ఏంటనేది ఇప్పుడు నేను చదువుతాను. వీలుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఆ నామాలు ఏంటంటే ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః అని ఈ నామాలు ప్రతినిత్యం మనము శివుని దగ్గర ఒక బిల్వపత్రం వేసిన, పు పువ్వులతో పూజ చేసిన, ఈ ఎనిమిది నామాలతో పూజ చేస్తే ప్రతి నిత్యము అస్ అంటే లక్ష సారీ అండి శివ అష్టోత్తరం చదివినంత ప్రతిఫలం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కింద అయితే నేను ఈ నామాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.